హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ప్రతిరోజు మన ఛానల్లో మీకు ఎంతో ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మన ఛానల్లో వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి ఖచ్చితంగానైతే ఉపయోగపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మన ఛానల్లో వచ్చేటువంటి వీడియోస్ని ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు చేసేటువంటి ఒక లైక్ అనేది మాకు ఎంతో ఎనర్జీనిస్తుంది మరింత ఇన్ఫర్మేషన్ని మీకు అందించడానికి. అలాగే మన వీడియో అనేది కూడా చాలా మందికి ప్రమోట్ అనేది అవుతుంది. నేటి ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తలను చూస్తే గ్రూప్ 1 మెయిన్స్ కు సంబంధించి మార్కులను అయితే విడుదల చేసింది టీజీఎస్పీ. సబ్జెక్టుల వారీగా వెబ్సైట్ లో ఉంచింది. అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి లాగిన్ ద్వారాగా చూసుకోవాలని వెల్లడి. 16వ తేదీ సాయంత్రం 5 గంటల వరకే అందుబాటులో ఉంటాయంట. అభ్యంతరాలుంటే రీకౌంటింగ్ కు సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. రీకౌంటింగ్ పూర్తయిన తర్వాతే జనరల్ ర్యాంకింగ్స్ అనేవి విడుదల చేస్తారట. మొత్తంగా 7 పేపర్లకు సంబంధించినటువంటి మార్కులను కమిషన్ అయితే వెబ్సైట్ లో అందుబాటులోనైతే ఉంచింది. గ్రూప్ 1 నియామకాల ప్రక్రియ పూర్తయ్యే వరకు అయితే ఈ మార్కులను అయితే జాబితా కూడా మొత్తం అందుబాటులోనే ఉంచాలని చెప్పి సూచించింది. నిబంధనల ప్రకారం రిజెక్టెడ్, ఇన్వాలిడ్, డిస్క్వాలిఫైడ్ కేటగిరీలోకి వచ్చినటువంటి అభ్యర్థుల మార్కుల జాబితానైతే విడుదల చేయలేదు. ఈ వెబ్సైట్ లో కూడా పొందుపరచలేదు. అయితే రీకౌంటింగ్ సంబంధించి ఈ నెల 24వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు అయితే ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఒక్కొక్క పేపర్కు 1000 రూపాయల చొప్పున ఫీజును అయితే నిర్దేశించింది. అలాగే రీకౌంటింగ్ ప్రక్రియ ఒక కొలిక్కి వచ్చిన తర్వాత అభ్యర్థుల మార్కులను మళ్ళీ వెబ్సైట్ లోనైతే ఉంచుతారట. మీకేమైనా దీనికి సంబంధించి డౌట్స్ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో 04023542185, 04023542187 అనేటువంటి నెంబర్కి ఫోన్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ అయితే మీరు తీసుకోవచ్చు. అయితే నేడు గ్రూప్ 2 ఫలితాలు కూడా విడుదల కాబోతున్నాయి. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి 783 గ్రూప్ 2 ఉద్యోగాల భర్తీకి అయితే నిర్వహించినటువంటి పరీక్షల ఫలితాలను మంగళవారం అయితే విడుదల చేయనుంది. జనరల్ ర్యాంకింగ్ సంబంధించి జాబితాను టీజీఎస్పీ విడుదల చేయనుంది. ఆ తర్వాత 1:2 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసి ధ్రువపత్రాల పరిశీలనకైతే పిలుస్తారు. ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసిన తర్వాత తుది ఫలితాలను అయితే విడుదల చేయడానికి టీజీఎస్పీ కసరత్తు అయితే చేస్తోంది. ల్యాబ్ టెక్నీషియన్ కు సంబంధించి పరీక్ష కీ అనేది విడుదలైంది. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి రాత పరీక్ష కీని మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు అయితే విడుదల చేసింది. ఈ కీపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే 14వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు అయితే తెలపాల్సి ఉంటుంది. మొత్తానికైతే గత ఏడాదిలో 1284 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. నవంబర్ 10 అయితే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది నిర్వహించారు. అయితే కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి ఎల్డీలకు ఇచ్చేటువంటి వెయిటేజీ ధ్రువపత్రాలను అయితే బోర్డు పరిశీలిస్తోంది. అనంతరం ఆ ప్రొవిజనల్ మెరిట్ జాబితానైతే విడుదల చేయనుంది. ఏప్రిల్ 2 నుంచి జేఈ మెయిన్స్ సెషన్ 2 పరీక్షలు అయితే జరగబోతున్నాయి. జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో జేఈకి సంబంధించి సెషన్ 2 తేదీలను అయితే టెస్టింగ్ ఏజెన్సీ అయితే ప్రకటించింది. వచ్చే నెల 2 నుంచి దేశవ్యాప్తంగా 15 విదేశీ నగరాల్లోనూ ఈ పరీక్షలు అయితే జరుగుతాయి. ఇదైతే ప్రతి ఒక్కరు కూడా జేఈ రాసేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించండి. మీకు ఇంకా వివరాలు కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఎన్టీఏకి సంబంధించి అధికారిక వెబ్సైట్ ఏదైతే ఉందో పరీక్షల తాజా వివరాలను మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. కేంద్రీయ విద్యాలయాల్లో వచ్చేటువంటి నోటిఫికేషన్లలో ఎంపీ కోటా కింద కొంత రిజర్వేషన్ అనేది కొన్ని సీట్లు అనేవి ఎంపీ కోటా కింద కేటాయిస్తారు. అయితే 2022లో ఎంపీ కోటాలకు సంబంధించి ఈ దీని కోటానైతే పునరుద్ధరించేటువంటి ప్రతిపాదన లేదని కేంద్రం అయితే పూర్తిగా తేల్చి చెప్పింది. ఫ్రెండ్స్, digital arrest పేరుతో 43 లక్షల లూటీ అనేది జరిగింది. మన ఛానల్లో సైబర్ క్రైమ్ కు సంబంధించి ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తూనే ఉంటాను. మన ఛానల్లో వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీరు చూస్తూనే ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఎంతో మందికి ఈ వీడియోలను షేర్ చేయండి. అయితే 36.5 లక్షలను అయితే వెనక్కి తెప్పించినటువంటి పోలీసులు digital arrest పేరుతో ఓ విశ్రాంత ఉద్యోగి నుంచి ఈ డబ్బులైతే లూటీ చేసిర్రు. మొత్తానికైతే అతను సైబర్ క్రైమ్స్ సంబంధించి ఏదైతే హెల్ప్ లైన్ నెంబర్ ఉందో దాన్ని కాల్ చేసి సైబర్ క్రైమ్స్ పోలీసులకు ఫిర్యాదు చేయడం వల్ల పోయినటువంటి 43 లక్షలలో 36.5 లక్షలనైతే డీడీ రూపంలో సోమవారం బాధితుడికైతే అందజేశారు. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేషన్ లో పెట్టుకోండి. Thank you friends, thank you for watching.